సో ఇప్పుడు కలవపూడి శివ గారు సింహం గుర్తు మీద పోటీ చేస్తున్నారు అని ప్రజలకు తెలుసా?
ఇప్పుడు మామూలుగా మనకి పెన్ను, పెన్సిల్, రింగు, గడియారం ఇటువంటి సింబల్లో ప్రజల్లోకి డిస్కషన్లోకి వెళ్ళవు. అదేంటంటే మనం స్లోగా సింబల్ని మెన్ టు మెన్ పుష్ చేయాలి. అదృష్టం కొద్దీ సింహం అనేటప్పటికీ స్పీడ్గా ప్రజల్లోకి స్ప్రెడ్ అవుతుంది.
శివగారు, ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో మీద ఒక వీడియో చూశాను నేను, ఒక రీల్.
ఇప్పటికే రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి సత్తా చాటిన వేటుకూరి వెంకట శివరామరాజు అలియాస్ కలవపూడి శివకి 2024 ఎన్నికల్లో టీడీపీ అధిష్టానం టికెట్ నిరాకరించింది.
అంటే మీ హీరో ఓడిపోయాడా?
ఓడిపోయాడు.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
సినిమాటిక్ లెవెల్లో మీరు చేశారు. అంటే ఏమైపోతుంది ఇక్కడ ఉండి ఏమైపోతుంది అంటే ఒక సింహం వస్తుంది, దూసుకెళ్తుంది, గర్జిస్తుంది అని ఒక సినిమాటిక్ లెవెల్లో ఒక వీడియో చేశారు మీ వాళ్ళు.
నేను మా వాళ్ళు సింబల్ని ప్రమోట్ చేయడానికి చేసి ఉండొచ్చు.